Welcome to Comrade TV Telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పరకాల. అవినీతి పార్టీలను తరిమి కొట్టాలని, పరకాల అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని, మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీకి పట్టం కట్టాలని జిల్లా అధ్యక్షుడు కొలను సంతోష్ రెడ్డి పిలుపునిచ్చారు. అవినీతి పార్టీలైన బీఆర్ఎస్, కాంగ్రెస్ను తరిమి కొట్టి పరకాల అభివృద్ధికి బీజేపీ అవకాశం ఇవ్వాలని బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు కొలను సంతోష్ రెడ్డి పరకాల ప్రజలకు పిలుపునిచ్చారు. ఆదివారం పరకాల పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో పట్టణాధ్యక్షుడు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో పరకాల BJP contested MLA doctor Pagadala Kaliprasadarao, municipal ఎన్నికల కన్వీనర్ డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ పాల్గొన్నారు.
వైపు ఆర్వీఓ ముకుల్ని చేయగలిగినాం, కానీ దురదృష్టవశాత్తు సాధించలేకపోయినాం. అందరూ అనుకునేట్టుగా పరకాల చాలా కష్టంలో ఉన్నది, పరకాల అభివృద్ధి లేదు, పరకాల లోపల ఎక్కడ పని అక్కడనే ఉన్నది, మున్సిపాలిటీ లోపల ఎలాంటి అభివృద్ధి, మోరీలు కానీ మిగతా పారిశుద్ధ కార్యక్రమాలు కానీ ఇలాంటి ఎన్నో రకాల సమస్యలతోటి ప్రజలు సతమతమవుతున్నారు. లాస్ట్కు దోమల కాలం, దోమల సీజన్ లోపల దోమల మందు పిచికారి కొట్టేందుకు కూడా కష్టమవుతుంది. అంటే ఇంత చిన్న చిన్న విషయాలను కూడా పట్టించుకొని ఈ పరిస్థితి లోపల మున్సిపాలిటీని అధికారం అయితే వచ్చింది కదా అని చెప్పేసి వాడుకొని వదిలేసింది. ఒక పార్టీ నుంచి అధికారం తెచ్చుకున్నారు, మళ్ళీ తెల్లారి పార్టీలు మారంగానే మళ్ళీ అటు మారింది. మీరు ఇటు నుంచి అటు మారుడు, అటు నుంచి ఇటు మారుడు, ఇదే అలవాటు. ఏం లేకపోతే ఎవరిని పోటీ చేయకుండా చేసుడు, ఇదో అలవాటు. ఈ అలవాట్లతోటి పరకాలను మొత్తం చిన్నాభిన్నం చేసి అసలు పరకాల అస్తిత్వాన్ని పోయేటట్టు చేసింది. భారతీయ జనతా పార్టీ నుండి మేము ప్రజలందరినీ కోరుకునేది ఒకటే, భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. భారతీయ జనతా పార్టీ పైనున్న అధికారాన్ని చూడండి, పైనున్న ప్రభుత్వాన్ని చూడండి, మోడీ గారు నడిపించే విధానం చూడండి. ఎవరు అడిగినా అడగకున్నా హైవేలు, ఎన్నో రకాల హైవేలు మన పరకాల చుట్టుపక్కల నుంచే పోతున్నాయి. మనకు ఎంత కొట్లాడినా ఏం చేసినా ఒక 100 బెడ్ల హాస్పిటల్ వరకే మనల్ని పరిమితం చేసింది పరకాల. ములుగు లోపల మెడికల్ కాలేజీ, భూపాలపల్లిలో మెడికల్ కాలేజీ, పరకాలకు అడిగితే మటుకు మెడికల్ కాలేజీ ఎట్లొస్తుంది అనేది క్వశ్చన్ మార్క్ వేసింది. అంటే ఒక్కొక్క అభివృద్ధి చెందే డిమాండ్, పరకాలను బాగుపరిచే డిమాండ్లు చేస్తే వాటన్నిటిని కూడా తుంగలో కూడా దొక్కి ఒక్కదాన్ని కూడా వీళ్ళకి అవసరం లేదు అనే విధంగా చేసింది. ప్రతి ఒక్క ఆఫీస్ కానీ సంక్షేమ, ఆఖరి గురుకుల విద్యాలయం కూడా ఇది కూడా పోయేటట్టు చేసిండు. హాస్టల్ ఏసీబీ ఆఫీస్ కూడా పోద్ది అని చెప్పి ప్రచారం చేసిండు. అంటే ఇన్ని రకాల పరకాల అంటే ఏమున్నదిలే ఇక్కడ అయిపోయింది అంతా అన్నట్టు చేస్తారు. కానీ ఈ పరకాల ఒక నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ అనే విషయాన్ని మర్చిపోతున్నారు.
రాజకీయ నాయకులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు గెలుపు కోసం ప్రయత్నం చేసుకొని ఆ గెలుపుతోటి మర్చిపోయి అక్కడి నుంచి అటే పోయే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఈ పరకాలను 62లో ఉన్న మున్సిపాలిటీని తర్వాత మున్సిపాలిటీ చేసి ఈ మున్సిపాలిటీని ఇంకా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయట్లేదు. మున్సిపాలిటీని మున్సిపాలిటీ కాడికే ఆపిల్లు. కాబట్టి మేము ప్రజలందరినీ కోరుకునేది ఒకటే, పరకాల లోపల పరకాల మున్సిపాలిటీని చేసిన తర్వాత పరకాల మున్సిపాలిటీ లోపల ఉన్న ప్రతి ఒక్క వ్యవస్థ అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే అధికారంలోకి రావాలని చెప్పేసి మేము ప్రజలందరినీ కోరుకుంటూ వేడుకుంటున్నాం ప్రజలందరినీ పరకాల బాగుకు సహకరించమని చెప్పి వేడుకుంటున్నాం. పార్టీలు డబ్బులు పెడతామని చెప్పి ముందుకు వస్తున్నాయి. చైర్మన్కి ఎన్ని కోట్లు పెడతామని చెప్పేసి ముందుకు వస్తున్నారు. అసలు ఈ కోట్లు పెట్టే పద్ధతి సంస్కారం ఏంటిది? ఈ మాటలు వింటుంటే బయట ప్రచారం లోపల వింటుంటే అక్కసు పట్టలేకపోతున్నాం. ఏంటిది అసలు? అంటే ఎప్పుడు కూడా డబ్బు ఎగజల్లి అధికారాన్ని చేగించుకోవడం, డబ్బుతోటి అభ్యర్థులను ప్రలోభ పెట్టో లేకపోతే భయపెట్టో వాళ్ళని నిలబడకుండా చేయడం, ఇదే తప్ప ఇతర పార్టీలకు వేరే రాదు అని చెప్పేసి నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నిజాయితీతో పోరాడుతున్నాం, నిజాయితీతో పోరాడుతున్నాం. భారతీయ జనతా పార్టీని ఒక్కసారి అధికారంలో తీసుకొచ్చి మీరు చూడండి, మా చైర్మన్ ఎట్లా పనిచేస్తారో చూడండి. మా నాయకుడు నరేంద్ర మోడీ గారు దేశం లోపల ప్రపంచం లోపల ఎలాంటి పేరు తెచ్చుకున్నారో వారి ఆదర్శంతో మేము ముందుకు వస్తున్నాం. అదే ఆదర్శంతో పనిచేస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాం. మేము మాట మీద కట్టుబడి ఉండి మీకు పనిచేసి మీకు చూపిస్తాము. అలా అయితేనే మళ్ళీ.